ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తున్నాడు, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదంట. అమరావతి దగ్గర రైతుల దగ్గర ఇక్కడ ఈ ప్రాంతాల్లో కనుక రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదంటారు. మీరే విధంగా చూస్తారు?
అసలు ఇంకెందుకు వచ్చింది దారి? ఎట్ట వచ్చింది? చేస్తేనే వచ్చేది, చేయింది ఇంకేడ నుంచి వచ్చింది? రావటానికి అవకాశం ఏదయ్యా? నువ్వు మంచి పని చేసిపోతే మంచిగానే ఉండేది, దాంతో దారిని బాగానే నడిచేది. ఇవాళ నడక ఎట్ట వచ్చింది ఇంకా నీకు? ఇంకా జనం అందరూ తెలుసుకోలేదా? చేసుకునే పనులు చేసుకోలేదా?
ఇప్పుడు అమరావతి రైతుల దగ్గర మీకు ఎట్లా ఉంది? ఆయన బాగానే చేశాడా? మీ పట్ల అప్పుడు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదంటారా?
అసలు ఏమన్నా ఇట్ట ఇట్ట పెట్టి ఇట్ట పొల్లర తిరగేశాడా? అసలు ఏమీ చేయలేదుగా. ఏమి చేయలేక ఈ బాధలు పడింది. 5 సంవత్సరాలు పడితే ఆయన ఆయన ఏది ఎలక్షన్ కోడ్ పడ్డ కాంచి కనీసం మా కవులు కూడా లేకుండా చేశాడుగా. కవులు కూడా వేయలేదుగా. అది దాని దారి అది పోయింది, దీని దారి ఇది. ఆయన ఇవాళ ధర్నాలు చేస్తాడు, ఏదో ఆయన చేస్తాడు.
అంటే
మంచిగా చేశాడు. ఈ దారి ఏడుంది, బోవ ఏడుంది? లేదుగా. అది
అంటే ఇప్పుడు ఈ లెక్కన ఒక మాట చూసుకోవచ్చు మనం. అమరావతి రైతులు ఇదివరకు మిమ్మల్ని ఏ విధంగా చూసాడు ఇదివరకు?
అసలు మమ్మల్ని చూడలేదా? అసలు మమ్మల్ని ఏది పంచాయతీ ఎలక్షన్ కూడా వద్దన్నాడు. మాకు అవి కూడా లేకుండా పోయినాయిగా. మాకు అసలు ఏది లేదుగా. అసలు మమ్మల్ని అసలు మా అంటే ఆయన వచ్చేటప్పుడు పట్ల కూడా కట్టించాడుగా, కొట్లకి అన్నీ చేశాడు. మరి ఇంకా అట్టాటప్పుడు ఇంక మేమేం చెప్పి మేము బాగుందని అట్ట చెప్పాలి? ఇంకా బాగుందని కూడా బాగుందని చెప్పలేంగా. అది
అంటే మీ మీద కేసులు అవి పెట్టించినట్టున్నాడు.
కేసులు కాసినేందులే, చాలా పెట్టించాడు, కేసులు పెట్టించాడు, చేయాల్సిన చేశాడు, కొట్టించాడు, అన్నీ చేశాడు.
ఆడ మగ తేడా లేకుండా ఆడ మరి దారుణం చేసి.
ఇష్టంగా దారుణంగా దారుణంగా తీసుకెళ్ళి జైల్లో పడేసి ఆగమాగం ఏం చేస్తా అట్టయినా పడ్డాం కానీ వదిలిపెట్టలేదుగా మా దాన్ని మేము. మరి అలా ఒక రకంగా నిలబడ్డా అంటే మరి చంద్రబాబు రాబట్టే నిలబడ్డాం. అది
ఇప్పుడు ఆయన ప్రజాస్వామ్యం, ఆయన అనుకున్న ప్రజాస్వామ్యం లేదంటారు ఇక్కడ.
అసలు ఏమి మాట్లాడే పని లేదు. ఆహా, అసలు ఏమి లేదు. ఎందుకుంటుంది ఇక్కడ?
అంటే అమరావతిలో ఆయన కనుక ధర్నా చేస్తే ఎలా ఉండేది? వంగలపూడి అనిత అంటుంది, ఇందాక మా హోంమంత్రి గారు అంటున్నారు, ఇది అదే కనుక అమరావతి కనుక చేస్తే అమరావతి మహిళ తంతారని చెప్పేసి అంటున్నారు.
దాని తలకేం చేస్తారు? చేసే పనులు మంచి చేయలేదా? నువ్వు కేసులు పెడితేవా, ఆగమాగం చేస్తేవాయా, నీట వచ్చినట్టు చేసుకుంటేవాయా? మరి ఇలా ఆడి నుంచి వచ్చింది అవకాశం రమ్మంటే అట్ట వచ్చింది? నువ్వు ఒక పని చేసావు, పని చేస్తే మంచిదే కానీ అనుకొని నలుగురు నీ ఎమ్మట ఉంటారు. లేకపోతే ఎవడుంటాడు నా ఎమ్మట? ఎవడుంటాడు? ఎవరు ఉంటారు కదా. అది అంత ఆగమాగం చేసుకొని పోయి ఇవాళ నాకు కావాలి నాకు కావాలి అంటే ఆడి నుంచి వచ్చింది. 151 సీటు ఇస్తే ఏం చేసుకున్నా? నీ వల్ల ఏం జరిగింది? కేసులు పెడతా, నువ్వు అతంటే మమ్మల్ని పట్ల కట్టుకోమంటా.
ఇప్పుడు ఇవాళ వస్తున్నాడు మడిచి ఏమన్నా మాట్లాడుతున్నాడా? పక్కగా పోతున్నాడు శుభ్రంగా, ఆయన పని ఆయన చూసుకుంటున్నారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నీకు అట్లా లేదుగా, అన్ని పట్ల కట్టమంటట్టుగా నువ్వు నాది 3 రాజధానులు అన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు. సో ఇంటి చివరికి పోయింది. ఇక నువ్వు చేసేదే ఉంది.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రోజు ప్రతి ఒక్కళ్ళు అందరూ ప్రజలందరూ కలిసి, వాళ్ళ అబ్బాయి ఆయన రోజు ప్రజలందరూ కలుస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు,
జోరుగా మాట్లాడుతున్నారు. మామూలుగా ఏంది ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతుంటే
ప్రజల్లా కలిసిపోయారు.
బాగా కలిసిపోతే అసలు వాళ్ళు కూడా మామూలుగానే మన మన జనంలోనే కూకుంటుంటే కదలకుండా. మరి నీకు ఆ భయం పడుతుందంటే నువ్వు జనాన్ని చంపబట్టేగా నీకు భయం పడుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి పోలీసు వాళ్ళని ఆడ పెట్టింది అసెంబ్లీ కాడ ఇవన్నీ చేత్తిగా. అది
మరి జగన్మోహన్ రెడ్డి నేను కూడా ప్రజా దర్బారు పెడతా అంటున్నాడు.
ఏంది ఇంకా ఆయన పెట్టినే పెడితే ఇంకెందుకు సాగిద్ది అది? అది సాగేది కాదు. అందరు చూడలా, జనం అంతా చూశారుగా. ఇంక చూసిన వాళ్ళు ఇంకేం చేస్తారు? అది ఇంక చేయగలిగింది ఏముంది ఇక?